తెలంగాణలో రైతులకు Congress ప్రభుత్వం చేసిందేమీ లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు అన్నారు. రైతులకు ఇచ్చిన పదిహేను వేల హామీని కూడా రేవంత్ సర్కార్ విస్మరించిందని మంచిర్యాల జిల్లా దండేపల్లిలో ఆరోపించారు. తెలంగాణకు అడిగిన దానికంటే ఎక్కువే యూరియా పంపిందని రామచంద్రరావు తెలిపారు. దండేపల్లిలో రైతు సమ్మేళనంలో పాల్గొన్న రామచంద్రరావు రైతులతో కలిసి ఎడ్ల బండిపై ర్యాలీలో పాల్గొన్నారు.
అలా సంబంధించినటువంటి రైతులతో, ఈ ప్రాంత రైతులతో కలవాలని ఇక్కడ వచ్చాను. ఎడ్ల బండి మీద మంచి సవారీ రఘునాథ్ గారు, జిల్లా నాయకులు వారికి అరేంజ్ చేశారు. కింద లబ్ధిదారు రైతులకు మొన్ననే వాళ్ళ అకౌంట్లో ఏడు వేల రూపాయలు పడడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు రైతు బంధు మాట్లాడింది, పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నటువంటి ఒక రైతు సంబంధ రైతు బంధు కేవలం ఆరు వేల రూపాయలు మాత్రమే రెండు సార్లు రెండు విడతలు ఇచ్చి, అది కూడా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి స్థానిక ఎన్నికలు దాని విషయంలో పెట్టారు. రైతుల విషయంలో Congress పార్టీ పూర్తిగా మోసం చేస్తూ ఉంది. ఈరోజు ఈ యొక్క మంచిర్యాల ప్రాంతంలో Congress వాళ్ళు గెలిచినప్పుడు కూడా ఈ ప్రాంత రైతులు కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కానీ చేసింది ఏం లేదు. పైపెచ్చు వాళ్ళు భారతీయ జనతా పార్టీ మీద ఏదో అండ అబండాలు వేస్తున్నారు, ముఖ్యంగా యూరియా మీద, వాటి మీద. యూరియా మీద స్పష్టంగా నేను చెప్తున్నాను, Congress పార్టీ అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రులు ఇద్దరు కూడా ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు.